ఒకసారి మనం ఇది చూడాలి. కెసిఆర్ ఎఫెక్ట్, కెసిఆర్ ఎఫెక్ట్ అంటే మరి కేసీఆర్ నాకేం చుట్టం కాదు, లేకపోతే ఇంకొక ముచ్చటగా కూడా కాని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే క్లియర్ కట్గా మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్న విషయం ఏంది, తన తదుపరి పర్యటన కరీంనగర్కి అని కేసీఆర్ చెప్పిన కొద్దిసేపటికే ఆదివారం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బాహుబలి మోటార్ల గర్జన, ఎస్ఆర్ఎస్పి వరదల కాల్వలోకి జలాల పంపింగ్ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి మనం చూసాం. సో ఏం జరిగింది అంటే ఇక్కడ క్లియర్ కట్ మీరు చూడాల్సింది ఏంది అంటే, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కేసీఆర్ పర్యటించిన దాదాపు ఇరవై నాలుగు గంటల్లోనే సోమవారం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు నాగార్జున సాగర్ ఎడమ కాల్వ ఏదైతే ఉందో గేట్లను ఎత్తేసిల్లు. తర్వాత ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వ్యవసాయ మంత్రి తుమ్మల వివరణ ఇచ్చిండు. దాంతో పాటు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటపై కరువు మీద వీళ్ళందరూ సమీక్ష పెట్టిన పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి మీ అందరూ కూడా చూడాల్సిన పరిస్థితి. అసలు ఏం జరిగింది, కేసీఆర్ ఎఫెక్ట్ ఎట్లా వచ్చింది, మీరు అందరూ వినాలి. కేసీఆర్ ఎఫెక్ట్ కనిపించకుండా చేయడానికి కాంగ్రెస్ ముఖ్య నేతలు సోమవారం అంతా ఆపసోపాహాలు పడ్డారు. మంత్రులు, నేతలు వరుసగా మీడియా సమావేశాలు నిర్వహించారు. పదకొండు గంటలకి సాగునీటి మంత్రి ఉత్తమ్ హైదరాబాద్లో, మూడు గంటలకు మంత్రి శ్రీధర్ బాబు పెద్దపల్లిలో, నాలుగు గంటలకు ఉప ముఖ్యమంత్రి భట్టి ఢిల్లీలో, నాలుగు గంటలకు మంత్రి జూపల్లి కొల్లాపూర్లో, నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జగిత్యాలలో, ఐదు గంటల పది నిమిషాలకు ఎమ్మెల్యే వేముల వీరేశం నల్గొండలో, ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ కోహాడలో, ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కొండా సురేఖ వరంగల్లో. ఏంది వీళ్ళందరూ ఏం చేసిల్లంటే ఏం లేదన్న, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రుల పర్యటన నేపథ్యంలో ఆదివారం రోజు ఏదైతే పర్యటన జరిగిందో ఆ పర్యటన తెలంగాణ ప్రజలందరికీ కనిపించకుండా శాటిలైట్లు, ఇతరత్ర వాళ్ళ యొక్క భజన మీడియా, ఇతరత్ర మీడియా సంస్థలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కవరేజ్ ఇవ్వకుండా కేసీఆర్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఇగో ఎంతమంది దాదాపుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది, ఎనిమిది మందికి సంబంధించి ఒక్క ఎమ్మెల్యే, దాదాపుగా ఏడుగురు మంత్రులు వరుస సమా వరుస ప్రెస్ మీట్లు పెట్టిను. మరి తెలంగాణకి ఏమన్నా విపత్తు వచ్చిందా, లేకపోతే తెలంగాణకి ఏమన్నా అన్యాయం జరిగిందంటే ఏం లేదు. ఈడ కేవలం కేసీఆర్ యొక్క కవరేజ్ కనిపించకుండా ఉండేందుకు ఆదివారం రోజు జరిగిన చిత్ర విచిత్రమైన సంఘటన. మరి కేసీఆర్ అనే వ్యక్తి ప్రజలలోకి అడుగుపెట్టిండు కాబట్టి దెబ్బకు ఇగో నీళ్ళు ఇట్లా పొంగి పొరలిస్తున్నాయి. ఇగో చూడు, అసలు తెలంగాణలో నీళ్ళే లేవు, తెలంగాణలో కరువు వచ్చిందని చెప్పిన సన్నాసి మంత్రులు, అన్నం తినని మంత్రులు, గాడిదలు ఎవరెవరైతే మాట్లాడిండో ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? తెలంగాణలో కరువు వచ్చిందా? ఎందుకు మీరు ఎక్కడున్నారు? తెలంగాణలో వేరే గ్రహం మీద ఏమైనా ఉన్నారా? మొన్నటి వరకు కనవల్లే కళ్ళు కళ్ళు కనబడలేదా? పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పట్టణాలు మొత్తం నీట మునిగినప్పుడు ఏడవైర్రు. ఇవాళ ఏదో కరువు వచ్చిందని తెలంగాణకు చెప్తున్నారు. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? మీ ఇంట్లో ఎనగర్ర నుండి కింద నుండి ఏమైనా ఉప్పొంగుతున్నాయా?
ఇక చూడుర్రి, కేసీఆర్ వచ్చినాకనే నీళ్ళు వచ్చినాయి.